కృషితోటి ఈ స్టేట్ ఫెస్టివల్ డిక్లేర్ చేశారు.
ఎన్ సురవరం గ్రామంలో కొలువుదీరి ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. 8వ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు చింతమణిడి అబ్బాయి దంపతులచే శాస్త్రోత్సవంగా హోమాన్ని నిర్వహించారు. కాకినాడ జిల్లా తుని మండలం ఎన్ సురవరం గ్రామంలో లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామ పరిసర ప్రాంతాల నుంచి ఆ బాలగోపురం తరలివచ్చిన స్వామివారి కళ్యాణాన్ని కళ్ళారా తిలకించి తరించారు. చింతంనీడి అబ్బాయి దంపతులచే పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమం నిర్వహింపజేశారు. స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, మోత్కూరి వెంకటేష్, సూర్ల లోవరాజు, తాత్కాలిక చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, కుస్మంచి సత్యనారాయణ, దూలం మాణిక్యం, వివిధ శాఖలకు చెందిన అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో కళ్యాణోత్సవానికి హాజరయ్యారు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
ఈ రోజున ఎన్ సూరవరం గ్రామంలో మరి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఆ రోజున మరి గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడి గారు ఆశీస్సులతోటి ఆ రోజు మా గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. మరి 2015 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎన్నన్నపట్నం కానీ, ఎంఎస్ వెంకటనారాయణ కానీ, పొలిమేరు కానీ, దీపోలవరం కానీ, సుభద్రంపేట కానీ, ఎన్సూరవరం, గాంధీనగరం, వెంకటాపురం, మరి ఈ గ్రామాల కుమ్మర్లో కానీ, ఈ గ్రామాలన్నీ భక్తులు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని దర్శించుకోవడానికి రావడం మరి ఎంతో ఆనందకరం. మరి ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా తూచా తప్పకుండా వార్షికోత్సవం జరపడం, వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం సుమారు 7,000 మందికి అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం మరి గుడి కమిటీ వారు మేము ఆ రోజున యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతోటి ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి ఆయన దివ్య ఆశీస్సులతోటి ఈ రోజు కూడా ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల భక్తులందరూ కూడా ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నందుకు మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, శ్రీదేవి భూదేవి ఆశీస్సులు గ్రామస్తులకు కానీ, చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలకు కానీ, మరి యనమల రామకృష్ణుడి గారికి, మరి అలాగే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి అందరికీ కూడా ఆ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్ సూరవరంలో ఏం చేసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అష్టమ వార్షికోత్సవం ఈరోజు జరపబడుతోంది.
ఈ రోజుకి 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు స్వామివారు. ఇక్కడ ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి 8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి వార్షికోత్సవం కార్యక్రమం చాలా ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు భక్తుల సహకారంతో. అలాగే ఇక్కడ అబ్బాయి గారి దంపతులు ఎన్నసూరవరంలో ఉన్నటువంటి గ్రామ కాపురస్తులైనటువంటి అబ్బాయి గారి దంపతులు వారి చేతుల మీదుగా లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రోజు స్వామివారికి సహస్రం పూజ, తులసి పూజ, అలాగే అమ్మవారికి కుంకుమార్చన, ప్రతి శనివారం కూడా స్వామివారికి, అమ్మవారికి, అయ్యవారికి కూడా అభిషేకం కూడా జరుగుతోంది. అలాగే ప్రతి నెలకు ఒక్కమారు ఏకాదశి నాడు నారాయణ హోమం కూడా ఇక్కడ అర్చక స్వామి వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అలాగే అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం దిగ్విజయంగా భక్తుల సహాయ సహకారాలతో ఎన్సూరవరంలో చక్కగా ఆనందంగా జరుపబడుతోంది. ఈరోజు ఈ వార్షికోత్సవంలో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారికి స్నపనము, అలాగే కళ్యాణము, అలాగే హోమము, మండపారాధనలు, ఇటువంటి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు 3 రోజులు బట్టి చక్కగా ఆనందంగా జరుగుతున్నాయి. మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఇంకా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలని ఆ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటూ జై శ్రీమద్ రమారమణ గోవింద.